So please subscribe Jabardasth GMR channel.
Hi, నేను మీ Jabardasth Nagatej alias Bangaru Raja. So ఇక్కడ వచ్చాం మనం, ఎక్కడికి వచ్చి బీచ్పల్లి టెంపుల్కి వచ్చాం. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. హైదరాబాద్ నుంచి 180 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది చాలా బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇక్కడికి వస్తే అన్ని విజయాలే. ఇక్కడ చాలామంది కొత్త కారు ఉన్న వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి కూడా ఇక్కడ పూజలు చేసుకునే రోజులు చాలా ఉన్నాయి. చాలామంది చేసుకున్నారు కూడా. సో మా జబర్దస్త్ టీం కానీ అండ్ ఆల్ సెలబ్రిటీస్ ఎప్పుడు వచ్చినా సరే ఈ రూట్లో, మన కర్నూలు పోయే రూటు, ఇది కడప పోయే రూటు, ఈ రూట్కి వస్తే కంపల్సరీ ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తాం. ఇది ఎందుకు ప్రాముఖ్యత, ఎందుకు పవర్ఫుల్ అంటే శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ గురువు గారు రాయలవారు కట్టించినటువంటి అద్భుతమైన గుడి. ఇక ఆయన వచ్చి నిద్రించడం జరిగింది. కల్లోకి వచ్చి స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోండి. పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళి అవుద్ది, పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవుతాయి. అష్ట ఐశ్వర్య సిరి సంపదలు కావాలన్న వాళ్ళు తప్పకుండా ఈ రూట్లో వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. చాలా మహా పవర్ఫుల్ టెంపుల్. పక్కనే కృష్ణానది ఉంది. నదిలో ఒక్కసారి స్నానం చేసి అయ్యవారు దర్శనం చేసుకుంటే అద్భుతంగా జరుగుతుంది. ఇది మే నెలలో ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి అంగరంగ వైభవంగా అద్భుతంగా. తప్పకుండా రండి, మీ జన్మ ధన్యం చేసుకోండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ్ శంభో శంకర. మనోజవం మారుతుల్యోగం జితేంద్రియం బుద్ధిమంతం వరిష్టం వాతాస్మితం రాయుధం శ్రీరామదూతం శిరసనం. జై శ్రీరామ్. సో ఇక్కడ మనం ఎప్పుడో వెళ్ళొచ్చినా సరే బీచ్ పల్లి టెంపుల్కి వస్తాము. మా మారుతి గారు, మా జబర్దస్త్ టీం అందరికీ ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా అద్భుతమైన దర్శనం చేపిస్తారు. సో ఇక్కడ ఈ గుడి యొక్క చాలా పవర్ఫుల్. ఇక్కడికి వస్తే అన్ని పనులు అయిపోతాయి. సో మేము రెగ్యులర్గా వస్తుంటాం, మా జబర్దస్త్ టీం అందరూ రెగ్యులర్గా వస్తుంటారు. సో మా పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. మారుతి గారు, ఇది హైదరాబాద్కి ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉంది?
నమస్కారం అండి, మా పేరు జోషి మారుతిచారి. నేను బీచ్పల్లి ఆంజనేయ స్వామి ఆలయంలో సహాయ అర్చకునిగా పనిచేస్తున్నాను. సుమారు ఇక్కడ 16వ శతాబ్దం కాలం నాటిది ఈ ఆంజనేయ స్వామి వారు. అంటే ఈ ఆంజనేయ స్వామి వారు శ్రీకృష్ణదేవరాయల గురువు అయినటువంటి వ్యాసరాయలు ప్రతిష్ఠించిన విగ్రహము. ఆ వ్యాసరాయలు ప్రతిష్ఠించిన తర్వాత ఆ రోజు రాత్రి ఇక్కడే నిద్రపోయాడు స్వామివారు. ఆ ఆంజనేయ స్వామి వారి వ్యాసరాయల వారి కళ్ళలోకి వచ్చి, ఈ రోజైతే స్నానం చేయించావు, మళ్ళీ నీ దగ్గర ఉన్నటువంటిది నైవేద్యంగా పెట్టి నువ్వు తిన్నావు, మరి రేపటి నుంచి నాకు స్నానము పూజా కార్యక్రమాలు నైవేద్యం పెట్టడం ఎలా అని అడిగితే ఆ స్వామివారు వ్యాసరాయలు ఆశ్చర్యపోయి, నేను ఎక్కడికి వెళ్ళినా ఈ ఆంజనేయ స్వామి వారిని విగ్రహ ప్రతిష్ఠ చేస్తూ వెళ్తుంటాను, కానీ మరి ఇప్పుడు మీరు ఇక్కడ ఇట్లా అడిగితే నేను దానికి ఏం సమాధానం చెప్పుకోవాలి, మరి నాకైతే తెలియదు, నేనైతే ప్రతిష్ఠ చేసి వెళ్తుంటాను అంతవరకు. అంటే అసలు నదికి స్నానానికి వెళ్ళినప్పుడు ఉదయం ఎవరైతే వస్తారో ఆ బాలుని తీసుకొచ్చి ఇక్కడ పూజారిగా పెట్టమన్నాడు. అప్పటి నుంచి వ్యాసరాయల వారు నదికి స్నానానికి పోయినప్పుడు ఓ బోయ పిల్లవాడు వాల్మీకి సంబంధించిన కులస్తుడు ఇక్కడ నదిలో స్నానం చేస్తుండగా ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమం చేయమని చెప్పారు ఆ వ్యాసరాయల వారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 16వ శతాబ్దం కాలం నుంచి ఆ బోయ వాల్మీకులు ఆ కులానికి చెందిన వారే ఇక్కడ పూజారుగా ఉంటారు. ఆ వాళ్ళు పూజ చేసిన తర్వాత మీ అర్చకులు, బ్రాహ్మణ అర్చకులు మాత్రం మేము అభిషేకము, స్వామివారికి అర్చన, తర్వాత ఆకు పూజ అటువంటి కార్యక్రమాలు పూజ చేస్తూ ఉంటాము. ఇక్కడ వైశాఖ శుద్ధ త్రయోదశి పున్నం రోజు స్వామివారికి అంగరంగ వైభవంగా వైశాఖ మాసం అంటే మే నెలలో జాతర బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటాయి. మరి మన తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ, మరి మహారాష్ట్ర కానీ, తమిళనాడు నుంచి కూడా ఇక్కడ స్వామివారికి భక్తులు కొలుస్తూ ఉంటారు. ఇక్కడ మన హైదరాబాద్ నుంచి సుమారు 180 కిలోమీటర్ దూరంలో ఈ బీచ్పల్లి పుణ్యక్షేత్రం ఉన్నది. ఈ బీచ్పల్లి పుణ్యక్షేత్రము కర్నూలుకు ఒక 45 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మరి కృష్ణానది దక్షిణ వాహిగా ఉన్నది. కృష్ణానది ఎక్కడా దక్షిణ వాహిగా లేదు. ఆ దక్షిణ వాహిగా ఉన్నటువంటి కృష్ణానదిలో స్నానం చేసినట్టు ఆ బీచ్పల్లి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే మనం చేసినటువంటి పాపములన్నీ పోయి పుణ్యం కలుగుతుందని ఇక్కడికి వచ్చే భక్తులకు ఒక నమ్మకం అన్నమాట.
నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తిష్టంతో హోం భవతు చాచ ఏతి యాం భూం వార్కామి తేషాం విరోధినాం బ్రహ్మ కర్మ సమారంభం ప్రాణసింగోం భూ హోం వా హోం గణః ఓం తథాహ ఓం తత్సద్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మమోపాదిశ్చద్వారాం శ్రీ పరమేశ్వరాప్తి శివే శోభనే మూర్తిమధ్య బ్రహ్మణహం సుమార్తి శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వనవంతరేం కలియుగేం ప్రథమపాదే జంబోద్వీపేం వర్తమానం కవీనాముపక్వహేం జ్యేష్ఠరాజ బ్రహ్మణహం బ్రహ్మణస్య చాహం గంగామాచమ్య ప్రాణాయ నమః కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహం మాధవాయ స్వాహం గోవిందాయ నమః విష్ణవే నమః సుదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పురుషే వ్రతకంఠే మేరోహ వక్షద్భాగేం శాలివాంస్కే బౌద్ధౌతార రామక్షేత్రే సంయుక్తవ్యాభారిక చాంద్రమానేన శార్వరీ నామ సంవత్సరోత్తరాయణం శిశిరతో మాఘమాసే శుక్లపక్షే వాసరః శుభవాస తిరవాసరక్తాం పౌర్ణమ్యాయాం శుభనక్షత్రాం శుభయోగ శుభకరణాం ఏవం గణాం విశేష శుభత్తో యజమానశ్యాం శ్రీమాన్ గోత్రోద్ఘోషణాం కనుమరాలు నామదేశ్యాం తద్ధర్మ నాగిరెడ్డి నామదేశ్యాం నాగరాజు నామదేశ్యాం హరితా నామదేశ్యాం సుబ్బరాయప్ప నామదేశ్యాం త్రివేణి నామదేశ్యాం భువన్ కౌశిక్ నామదేశ్యాం సకుంటుంబశ్యానాం క్షేమస్థర్మార్థ గోత్ర షణ్ముఖ గోత్రోద్యజమానశ్యాం గురుస్వామి నామదేశ్యాం మంజుళా నామదేశ్యాం పూజిత్ కుమార్ నామదేశ్యాం పుత్రా నామదేశ్యాం వెంకటేశ్వర నామదేశ్యాం పద్మావతి నామదేశ్యాం దిలీప్ కుమార్ నామదేశ్యాం శ్రవణమ్మ నామదేశ్యాం సకుంటుంబశ్యానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యార్థం శాగపాల గోత్రోద్యజమాన రామకృష్ణారెడ్డి నామదేశ్యాం నీలమ్మ నామదేశ్యాం మల్లికార్జున నామదేశ్యాం ప్రియాంక నామదేశ్యాం శ్రీ నవ్య నామదేశ్యాం సకుంటుంబశ్యానాం క్షేమస్థైర్య శరణాగతవత్సలామన్యతాం శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన ఓం రక్ష రక్ష ఓం.
కనుమరాల నాగిరెడ్డి, నాగరాజు, హరిత, సుబ్రాయప్ప, త్రివేణి, భువన్ కౌశిక్. స్వయంభూ ఆయన వెలిసారు. పుష్పాయ
కొబ్బరికాయ కొట్టరమ్మా, అక్కడ పెట్టియాలి నీకు. అక్కడ కొడుతున్నారు కదా, అలా పెట్టారు కదా.
ఇక్కడ పులిహోర ప్రసాదాలు ఇస్తూ ఉంటారు టెంపుల్లో, ఆంజనేయ టెంపుల్లో, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ ఇదిగోండి పులిహోర, అది లడ్డు. టెంపుల్ లోపలే అమ్ముతూ ఉంటారు. ప్రసాదాలు అవి వచ్చిన వాళ్ళు తీసుకోండి, చాలా మంచిది. రామచంద్ర వారి పాదాలు ఇవి. స్వామివారు
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమంతం వరిష్టం వాతాశ్మిదం రాయుధముక్తం శ్రీరామతుకం జై నమో నమః. సో ఆయన మామూలు యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఒకసారి నిద్రిస్తే ఆయన కల్లోకి వచ్చి ఆంజనేయ స్వామి ప్రతిరోజు నాకు నిత్యం ఈరోజైతే నువ్వు పూజ చేసావు, రేపు నుంచి ఎవరు చేస్తారని చెప్పి అలా కల్లోకి రావడం జరిగింది. కల్లోకి వచ్చిన తర్వాత ఇది 16వ శతాబ్దంలో కట్టడం జరిగింది. పక్కనే కృష్ణానది ఉంటుంది. అక్కడ నదిలో స్నానం చేసి ఇక్కడ మా శ్రీరామ్ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటే అన్ని దరిద్రాలు పోతాయి, అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు. మీకు పెళ్ళి కాని వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు, పెళ్ళి అయితే. పిల్లలు కాని వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు, పిల్లలు అవుతారు. ముఖ్యంగా కుజ దోషం ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోండి, తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మే నెలలో ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి, అద్భుతంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది రథోత్సవం. ఇక్కడ నుంచి చాలామంది భక్తులందరూ వచ్చి అంగరంగ వైభవంగా అద్భుతంగా జరుపుతారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు రండి, దర్శనం చేసుకోండి. బీచ్పల్లి హైదరాబాద్కి 180 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్. అలాగే ఇక్కడ చూసినట్లయితే ధ్వజస్తంభం, చాలా పవర్ఫుల్ స్తంభం. జై శ్రీరామ్. ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయి. సకల దేవతలు వీళ్ళు ఉంటారు. వీళ్ళ దర్శనం చేసుకుంటే చాలు. వీళ్ళ చుట్టూ 2 రౌండ్లు వేసి ఇక్కడ గడ్డి కూడా ఇస్తారు. గోదానం చేసుకుంటే మాకు ఎంతో పుణ్యం. ఇక్కడ పక్కన చూస్తుంటే ఒక 100-150 గోవులు ఉంటాయి. ఇప్పుడు మార్నింగ్ టైం కాబట్టి అవి బయటికి వెళ్ళాయి. ఇది గోవుల కొలను ఆ ప్లేస్.
అక్కడ ప్లేసా? ఓకే.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇలాంటి వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. Jabardasth GMR channel subscribe చేసుకోండి. మీ ముందుకు ఇంకా టెంపుల్, చాలా టెంపుల్ ఉన్నాయి. అన్ని రకాల టెంపుల్ గురించి మీకు వివరణ ఇస్తాను. జై శ్రీరామ్.
Famous Anjaneya Swamy temple.
అందుకే మరి చెప్పు.
కారుకు కూడా పూజ చేయించుకోవడం జరుగుతుంది ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర. మన నాగతేజ్ గారు, నాగతేజ్ అన్న శివమాల వేస్తున్నాడు. టెంపుల్కి మారుతి స్వామి పూజ చేస్తున్నాడు కారుకి.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం. మీరు కూడా రండి, మీ కారు పూజ చేసుకోండి, చాలా పవర్ఫుల్. ఇక్కడ మా మారుతి స్వామి వారు ఉంటారు సదా మీ సేవలో. జై శ్రీరామ్.
వచ్చిందా
చేసుకుని లోపలికి వెళ్ళేసిన
ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇది టెంపుల్లోకి. టెంపుల్ ఎంట్రన్స్ అండి ఇది. చూడండి లోపల ఇక్కడ చూడండి కోతులు కూడా ఉంటాయి ఇక్కడ టెంపుల్లో. మీరు ఏదైనా పండ్లు కానీ నైవేద్యం కానీ పెట్టాలంటే ఆ కోతులకు తెచ్చి పెడుతూ ఉండొచ్చు. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. పక్కన ఇక్కడ కొట్టు ఉంటుంది. మీకు కావాల్సిన చేతికి తాళ్ళు కానీ, బైక్ కట్టుకోవాల్సినవి కానీ, పటాలు, కొబ్బరికాయలు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ అన్నీ మీరు తీసుకోవచ్చు. ఇక్కడ సీతారాముల వారిని, ఆంజనేయ స్వామి వారిని ఊరేగింపించే రథం ఇది. చూడండి, ఇది రథం. ఇక్కడ ఇంకొక ధ్వజస్తంభం ఉంటుంది. పైన చూడండి కోతులు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా మీకు వాటికి పండ్లే ఇస్తూ ఉంటారు. చూస్తూ ఉండండి, అది చూడండి వచ్చిన భక్తులు అలా పండ్లు ఇసురుస్తూ ఉంటారు. ఇది వచ్చేసి సీతారాముల వారి పాదాలు. ఇవి వచ్చి సీతారాముల వారి పాదాలు. ఇది వచ్చేసి ఇంక లోపల ఎదురుగా కనపడుతున్న స్వామి ఆంజనేయ స్వామి. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం అని అందరూ చెప్తున్నారు కాబట్టి ఈ గుడికి చాలా చరిత్ర ఉంది.
ఇక్కడ ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. అక్కడ చూడండి వృక్షాలు కూడా ఉన్నాయి. ఆ వృక్షాల చెట్టు, ఆ చెట్ల చుట్టూ మీరు ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది అంటారు. భక్తులు ఇచ్చే పండ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. కాబట్టి వచ్చిన భక్తులు మీకు తోచినంతలో ఏదో ఒక పండ్లు ఇచ్చిపోతూ ఉండండి.
యూట్యూబ్ అన్నీ ఆల్రెడీ ఛానల్ మొత్తం ఛానల్ పెడుతున్నాడు మనోడు. చెప్పండి సార్, నేను కట్టుకుంటే ఏమేమి బలం వస్తుంది చెప్పండి.
రక్షణగా ఉంటుంది కదా సోమదారం స్పెషల్.
స్వామి దారం ఇక్కడ స్పెషల్ బీచ్పల్లి ఆంజనేయ స్వామి,
గట్టిగా చెప్పాలి.
బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్. సో ఇక్కడ రక్షణ కవచం చాలా పవర్ఫుల్. కట్టేది కూడా డిఫరెంట్గా కడతారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ రక్షణ కవచం కట్టించుకోండి. మీకు భయభీతులు ఏదైనా సరే, శత్రుద్రోషం ఉన్నా సరే అన్నీ ఎగిరిపోతాయి. అంతా జై శ్రీరామ్.
కట్టడం కూడా వెరైటీగా కడతారు చూడు కదా, చాలా సూపర్.
కట్టడం కూడా చాలా వెరైటీ, ఎంత క్యూట్గా.
స్వామి ఒకటి కట్టు స్వామి.
సో బీచ్పల్లి ఆంజనేయ స్వామి రక్షణ కవచం చాలా పవర్ఫుల్. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులందరూ రక్షణ కవచం కట్టించుకుంటారు. దీనివల్ల భూత భేత పిచాచి దృష్టి దోష నరదృష్టి దురదృష్టి అన్నీ ఎగిరిపోతాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చూశారు కదా మన బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ టూర్. సో నెక్స్ట్ ఒక మంచి అద్భుతమైన టెంపుల్ టూర్తో మీ ముందుకు వస్తాను. Thank you, love you, bye. Please subscribe GMR channel. గంట ఠంగ్ అని కొట్టండి, ఆస్వాదించుకోండి. ఓం నమ శివాయ.
Hi friends, this is yours lovely Jabardasth GMR. Jabardasth GMR channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక thanks తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వీడియో చూస్తూ నా వీడియో షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా thanks చెప్తున్నా. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తుండండి. నేను మంచి మంచి వీడియోస్ మీకోసం నేను పెడుతూ ఉంటాను. Friends, thank you so much.